తెలంగాణ రాష్ట్రంలో ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించిన ఆదివాసీ ఆడబిడ్డపై ఆగస్టు ముప్పై ఒకటిన జరిగినటువంటి అత్యాచారం మరియు హత్యాయత్నంను ఉద్దేశించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ధర్నా చేపట్టాలని తెలంగాణ రాష్ట్ర మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి గారు పిలుపునిచ్చారు. దానిలో భాగంగా ఈరోజు గాంధీ హాస్పిటల్లో ఉన్న బాధిత మహిళలు పరామర్శించడానికి వెళ్లిన శిల్పారెడ్డి గారు బాధిత కుటుంబంతో మాట్లాడి వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు.
తగ్గుముఖం పడతాయని అనుకుంటున్నారు?
ఆల్రెడీ గత ప్రభుత్వం నుంచి లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పుడు కంపేర్ చేస్తే twelve percent increase in the crime rate by National Crime Records Bureau already వాళ్ళు సబ్మిట్ చేయడం జరిగింది. అయినా ఇంత ట్వెల్వ్ పర్సెంట్ అంటే it is too much. మహిళల పైన, చిన్నపిల్లలు. మీరు పేపర్ చూస్తున్నట్టయితే రోజు ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి. మేము కూడా రోజు దానిపైన ఏదో ఒక ధర్నా చేపడుతూనే ఉన్నాం. కానీ వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకంటే అన్ని కులాలు, అన్ని ఓట్ బ్యాంక్ వీళ్ళకి చాలా అవసరం. కానీ మహిళలు ఫిఫ్టీ పర్సెంట్ ఉన్న ఓట్ బ్యాంక్ ఒక మహిళకు జరుగుతున్నప్పుడు, ఇంతమంది మహిళలు జరుగుతున్నప్పుడు స్పందించకపోవడం చాలా సిగ్గుచేటు. మన రాష్ట్ర ప్రభుత్వం అంత దయనీయంగా నడుస్తుంది. మహిళల పట్ల వాళ్ళకి ఏ ఒక్క చిత్తశుద్ధి లేదు. వాళ్ళ మహిళలకి ఏమన్నా చేద్దామని ఒక ప్రాపర్ చట్టం తీసుకొద్దామని లేదు. ఫాస్ట్ ట్రాక్స్ కానీ, she teams కానీ, భరోసా సెంటర్స్ కానీ ప్రాపర్ గా వర్క్ అయి ఉంటే కనుక ఇట్లాంటివి జరుగుతుండేనా? ఎనిమిది నెలల తర్వాత ఇప్పుడు తెలంగాణ ఉమెన్స్ కమిషన్ ఇచ్చింది. ఎనిమిది నెలల్లో ప్రజలు వాళ్ళ సమస్య తెలుసుకోవడానికి ఎక్కడికి వెళ్తారు? వాళ్ళ కంప్లైంట్ ఎక్కడికి ఇస్తారు? ఇప్పుడు నిన్న కాక మొన్న పెట్టారు. మరి ఎనిమిది సంవత్సరాలు ప్రజలకి ఉమెన్ ఇష్యూస్ వస్తే వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలి అంటే ఏంటి? మాకు సంబంధం లేదు, మాకు ఓన్లీ ఓటు కావాలి. ఇప్పుడు మైనారిటీస్ వీళ్ళు ఒకటి కాబట్టి వాళ్ళని వాళ్ళని కాపాడే ప్రయత్నంలో మన రాష్ట్ర ప్రభుత్వం.
ఏదైనా కొత్త చట్టం తీసుకురావాలని
చేయకుండా మీరు ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు? ఎట్లా సర్జరీకి తీసుకెళ్ళిండ్రు? ఏమ ఇప్పుడు అడిగితే దానికి సంబంధించి జరుగుతున్నాయి, ఇప్పుడే మాకు పర్మిషన్ వచ్చింది అని మాట్లాడుతున్నారు. ఇప్పుడు పర్మిషన్ రావడం అంటే మీరు ఏం నిర్ధారణ నిర్ధారించకుండా ఏం ట్రీట్మెంట్ చేస్తున్నారు? ఇక్కడ క్లియర్ గా భర్త అండ్ అదే కొడుకు చెప్తున్నాడు అత్యాచారం జరిగింది అని, అమ్మ మాకు చెప్పింది అని చెప్తున్నారు. అయినా కానీ దీన్ని కమ్యూనల్ ఇష్యూ చేద్దామని దీనికి ఎక్కడికక్కడికి ఒక చెక్కులు ఇచ్చేసి లేకపోతే పైసలు ప్రలోభం పెట్టి దీన్ని దాచాలని చూస్తున్నారు. ఈ భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా ఊరుకునేది లేదు. ఖచ్చితంగా మహిళకు న్యాయం జరగాలి, ఆ మగ్దుమ్ అనే ఆయనకు ఉరి శిక్ష పడాలి. ఎందుకంటే ఇది కొత్త ఫస్ట్ టైం కాదు, ఇదివరకు కూడా ఇంకో ట్రైబల్ అమ్మాయిని బలవంతంగా వాళ్ళ హస్బెండ్ ని చంపేసి మరి వాడు ఇంకొకరిని కూడా ఇలా చేయడం జరిగింది. మగ్దుమ్ అనే ఆయనకి ఖచ్చితంగా ఉరి శిక్ష పడాలి. ఇంకా మా కిషన్ రెడ్డి గారి సూచన మేరకు బండి సంజయ్ గారు కూడా వీళ్ళకి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. సో వారు కూడా దీనికి ప్రత్యేకంగా దృష్టి పెట్టి మేము చేస్తున్నప్పుడు మీరు పార్టీలో ఉండి ఎంతసేపు వచ్చి పరామర్శించి చెక్కులు ఇచ్చి దాన్ని ఖతం చేయాలి. ఇప్పుడు కూడా మాకు అందిన వార్త సీతక్క గారు వస్తున్నారు వీళ్ళ అటెండర్స్ కి చెక్కులు ఇవ్వడానికంట. చెక్కులు ఇచ్చి దీన్ని ఖతం చేద్దాం అనుకుంటున్నాం. మేము భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా నుంచి ఊరుకునే లేదు. వెంటనే ఆ మహిళకి అన్ని మొత్తం పూర్తి ట్రీట్మెంట్ జరగాలి. అట్ the same time న్యాయం జరగాలి. మగ్దుమ్ని ఉరి శిక్ష వేయించాలి. S T S C S T atrocity case book చేయాలి. తర్వాత మర్డర్ అటెంప్ట్ బుక్ చేయాలి, రేప్ అటెంప్ట్ బుక్ చేయాలి. ఎందుకంటే వారి మాటల్లో చెప్పు బాబు, రేప్ అటెంప్ట్ జరిగిందా లేదా చెప్పండి.